ఏడాది పాలన పూర్తి చేసుకున్న సందర్భంగా నియోజకవర్గ కార్యాలయంలో కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలకు కృతజ్ఞతలు చెప్పిన ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. వైసీపీ జరు జరుపుకోవాల్సింది వెన్నుపోటు దినం కాదని గొడ్డలిపోటు దినం జరుపుకోవాలన్న పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్. నియోజకవర్గ క్యాంపు కార్యాలయంలో భాష్యం ప్రవీణ్ మాట్లాడుతూ పెదకూరపాడు నియోజకవర్గంలో సంవత్సరం కాలంలో వంద కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు చేశామన్నారు. పోలవరం నుంచి రైల్వే ప్రాజెక్టు వర్క్, రాజధాని అభివృద్ధి కోసం అరవై వేల కోట్ల రూపాయలతో పనులు ప్రారంభించామన్నారు. అభివృద్ధి సంక్షేమంతో జోడెద్దుల పాలనగా కూటమి విజయ పదంలో నడుస్తుందన్నారు. వైసీపీ పాలనలో రోడ్లన్నీ అస్తవ్యస్తంగా మారిపోతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్ల మరమ్మతులు చేసి ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందిస్తున్నామన్నారు. పెదకూరపాడు నియోజకవర్గంలో ముప్పై వేల ఎకరాల రాజధాని కోసం రెండవ విడత భూ సమీకరణకు ఇచ్చేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా పేదలకు పన్నుపోటు పొడిచిన ఘనత పులివెందుల ఎమ్మెల్యే జగన్కే దక్కుతుందన్నారు. రౌడీ షీటర్లను పరామర్శించేందుకు తెనాలి పర్యటనకు జగన్ వెళ్లడం సిగ్గుచేటన్నారు. ఐదు సంవత్సరాల వైసీపీ అరాచక పాలనకు రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగవ తేదీన రాష్ట్ర ప్రజలు అంతం పలికారన్నారు. పదకొండు సీట్లతో ప్రజలు బుద్ధి చెప్పినా జగన్కు సిగ్గు రాలేదన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మూడు ముక్కల ఆటతో రాజధాని అమరావతిని విచ్ఛిన్నం చేయాలని చూసిన జగన్కు రాష్ట్రంలో తిరిగే అర్హత లేదన్నారు. గత ఐదేళ్లలో మద్యం, ఇసుక పేరుతో అవినీతికి పాల్పడిన వారు శిక్ష అనుభవించక తప్పదన్నారు. ప్రజల విశ్వాసాన్ని వమ్ము చేయకుండా రానున్న రోజుల్లో అభివృద్ధి మరియు సంక్షేమం పరంగా మరింత నిబద్ధతతో పనిచేస్తామన్నారు. చంద్రబాబు గారి విజన్తో రాష్ట్రం అభివృద్ధి లోటు బడ్జెట్లో కూడా దూసుకుపోతుందన్నారు. జగన్ చేసిన విధ్వంసం నుండి రక్షించి చంద్రబాబు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించేలా అహర్నిశలు కృషి చేస్తున్నారన్నారు. చంద్రబాబు గారి విజన్తో రాజధాని అభివృద్ధి, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం వంటి ఐకానిక్ నిర్మాణాలను పూర్తి చేస్తున్నారన్నారు. రాష్ట్రం వైపు ప్రపంచ దేశాలు చూసే విధంగా అభివృద్ధి చేసి నాయకులు చంద్రబాబు గారు మాత్రమేనని గుర్తించిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టారన్నారు. ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ రాష్ట్రాన్ని మరింత అభివృద్ధి చేసే విధంగా ముఖ్యమంత్రి గారు కృషి చేస్తున్నారన్నారు. ప్రజలు తరిమికొట్టినా సిగ్గు లేకుండా వైసీపీ కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేస్తుందన్నారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం గడుస్తున్న సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పండుగ చేసుకుంటూ ఉంటే జగన్ కడుపు మంటతో ఆరోపణలు చేస్తున్నారన్నారు. జగన్ను ఎన్నికలలో ఓడించారని రాష్ట్ర ప్రజలపై కక్ష కట్టారన్నారు. వెన్నుపోటుకు మారుపేరైన జగన్ వెన్నుపోటు గురించి మాట్లాడటం విచిత్రంగా ఉందన్నారు. వైసీపీ చేస్తున్న సిగ్గుమాలిన పనులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు.